Praise lord. ఈ రోజు దేవుని మాట కీర్తన గ్రంథం 149వ అధ్యాయం 4వ వచనం, 5వ వచనం. యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక, వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానం చేయుదురుగాక. దేవుడు ఈరోజు స్పష్టంగా చెప్తున్న మాట, దేవుడు ఎంతో కరుణించాడు, జాలి చూపాడు, మన పరిస్థితుల్ని చూచాడు. ఆయన చెప్తున్న మాట, యెహోవా తన ప్రజలందు ప్రీతి గలవాడు. ఆయన మనందు ఎలా ఉన్నాడు? ప్రీతితో. అంటే ప్రీతి అంటే ఏంటి? ప్రేమ, ఇష్టం, కనికరం కలిగి ఉన్నాడు ఆయన. ఆయన ఎంతో ఇష్టంగా ఉన్నాడు, ఎంతో ఇష్టంగా ప్రేమిస్తున్న కారణాన్ని బట్టి ఆయన దీనులను రక్షణతో అలంకరించును. ఆయన మనల్ని ఎంతగానో రక్షించాడు. ఈ లోకమనే జీవితయాత్రలో, ఈ లోకంలో ఈ యొక్క జీవితయాత్రలో ఆయన మనల్ని రక్షణతో అలంకరించాడు. ఒకప్పుడు పాపం శాపంతో నిండి ఉండగా ఆయన తన ప్రియకుమారుని ఈ లోకాన్ని పంపించి శిలువలో కార్చిన రక్తధారల ద్వారా మనల్ని ఆయన విలువైన రక్తంతో మనం కొనుక్కున్న విధానాన్ని బట్టి ఆయన మనల్ని రక్షించాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించును. దీనులను రక్షణతో అలంకరించును. నీ యొక్క జీవితం మారింది, నీకు రక్షణను దేవుడు అనుగ్రహించాడు, అలంకరించాడు. అంత మాత్రమే కాకుండా భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. దేవుని ప్రేమలో కొనసాగుతున్న నీవు ఘనత నొందుతావు. నీ పరిస్థితులు ఘనహీనంగా ఉండవచ్చు, కానీ దేవుడు నీలో ఉన్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఘనత నొంది ప్రహర్షించే జీవితాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. వారు సంతోషభరితులై, ఎలాగా ఒక అసమాధానము, సంతోషం లేని కారణాలన్నీ దేవుడు తొలగించాడు కాబట్టి వారు సంతోషభరితులై, ఇప్పటి వరకు సంతోషం లేదు, దేవుడు రక్షణ ఇచ్చాడు, అలంకరించాడు కాబట్టి రక్షణతో అలంకరించాడు. ఆయన ఏం చేస్తున్నాడు? పడకల మీద ఉత్సాహ గానం చేసే వారి యొక్క జాబితాలో మనం ఉంచుతున్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేస్తాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నానయ్యా. తండ్రి నాయన, దీనులను రక్షణతో అలంకరించిన దేవుడు అయ్యా, నీ ప్రేమను బట్టి వందనాలు తండ్రి నాయన. ఎంతగానో ప్రేమించావయ్యా తండ్రి, మమ్మల్ని మాకు కృప చూపావయ్యా తండ్రి, కృపగల దేవుడు అయ్యా. అంత మాత్రమే కాకుండా పడకల మీద సంతోషభరితులై ఉత్సాహగానం చేసే వారి యొక్క జాబితాలో మమ్మల్ని చేర్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు ప్రేమించిన విధానం ఎంతో గొప్పదయ్యా, వెలకట్టలేనిదయ్యా. నీ ప్రేమకు వందనాలు చెల్లించుకున్నాను ప్రభా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవెనలు కుమ్మరించండి అయ్యా తండ్రి. వారు బహుగా వర్ధిల్లులాగున ప్రభా, నీ కృపాక్షేమములు వారి వెంట ఉండులాగున ప్రభా. తండ్రి నాయన, నీ వాక్యమున మన్నాతో వారిని పోషించండి ప్రభా. దినదినము ప్రభా నాయన, తండ్రి నాయన, వారిని వృద్ధిపరచండి ప్రభా. నీ కృప, నీ దయ, నీ దీవెనలు ప్రతి బిడ్డపై కుమ్మరించండి. కృపగల దేవా, నీ కృపను కోరుకుంటూ తండ్రి, నువ్వు ఇచ్చిన మాటను బట్టి మమ్మల్ని సంతోషభరితులుగా ఉంచున్నందుకు తండ్రి, చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.